పర్మిషన్ సీఎం ని కలిస్తే ఒక నిమిషం పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్లనే మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి మా గోడును తెలుసుకున్న మా బాధను చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డికి ఒక ఐదు నిమిషాలైనా మాట్లాడి మా గోడును చెప్పాలని ఆవేదనతో మేము ఇక్కడికి వస్తే ఈ పోలీస్ సిబ్బంది మమ్మల్ని ఇట్లా చేసి మాకు మొత్తం దెబ్బలు తాకినాయి. మాకు కాలు మరి ఏమైందో తెలుస్తలేదు, ఆమె నడవస్తలేదు. ఆమె అయితే చైన్ తెగిపోయింది, అది ఆమె చేతుల్లోనే ఉన్నది. మమ్మల్ని ఇలా నిరుద్యోగ కళాకారులు కానీ మేము గోసి కట్టని, గొంగడయ్యింది, ఆట ఆడి కాలు గజ్జ కట్టని, మేము వెయ్యని చేయని ప్రోగ్రామ్ లేదు సార్. మేము ప్రతి ప్రోగ్రామ్ చేసి ఊరు ఊరు తిరిగి మా గోడను మా గోసలు చెప్పుకుంటే మా మా నిరుద్యోగ కళాకారులకు ఇవాళ ఇలాంటి పరిస్థితి ఎదురైంది సార్. మీడియా వాళ్ళు మరి మీరు మీడియా ద్వారా ఈ ప్రపంచానికి తెలియపరచాలని మా నిరుద్యోగ మేము కూడా నిరుద్యోగ కళాకారులు ఉన్నాము. అసలైన కళాకారులు అసలైన కళాకారులే బయట ఉన్నారు సార్. ఆ ఆ రోజు సారథిలో జాబులు ఇచ్చిండ్రు, మరి ఆ జాబులు ఎట్లా పోయినాయో ఏం కథో మాకు తెలియదు. అసలు మీ మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాది ఇదే పోరు, ఇదే కొట్లాట. కనీసం మమ్మల్ని గుర్తించండి సార్ రేవంత్ రెడ్డి గారు. మా నిరుద్యోగ కళాకారులకు కనీసం వెయ్యి ఉద్యోగాలు ఇప్పించి మా నిరుద్యోగ కళాకారులను గుర్తించాలని కోరుకుంటూ నా మనవిని మీ ముందు మీ కాళ్ళ ముందు ఉంచుతున్నాను సార్.
వరకు ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అందుకే ఆనాడు ధనిక రాష్ట్రంగా చంద్రశేఖరరావు గారికి అప్పచెప్పినాం. ఈ రోజు దివాలా తీసిన రాష్ట్రంగా మా చేతికి అప్పచెప్పింది. అందుకే మిత్రులారా.